Welcome to Cube T V. This is Doctor Nandini from Care and Cure Homeo Clinics. So ఇవాళ మనం మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ అంటే యూజువల్గా మెన్స్ట్రేట్ అయ్యే ఆడవాళ్ళ లోపల మనం ఫ్రీక్వెంట్గా చూసే ప్రాబ్లమ్స్ ఏంటి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. సో ఈ menstruation అనేది ఏంటంటే ప్రతి నెల ఆడవాళ్ళ లోపల న్యాచురల్గా జరిగే ప్రక్రియ. మనకేంటంటే twenty eight to thirty days cycle అనేది నార్మల్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు four to five days bleeding అనేది జరుగుతూ ఉంటుంది మనకి. ఇది న్యాచురల్ అన్నమాట. కాకపోతే కొంతమంది లోపల ఏంటంటే ఫార్టీ డేస్కి ఒకసారి రావచ్చు, లేదా ఒక టూ డేసే బ్లీడింగ్ అవ్వచ్చు. కొంతమందికి టూ మంత్స్కి ఒకసారి వస్తుంది, ఫోర్ ఫైవ్ డేస్ హెవీగా బ్లీడింగ్ అవుతుంది. సో ఇది డిపెండ్స్ ఆన్ ఒక్కొక్కళ్ళ బాడీ టైప్ని బట్టి అది వాళ్ళకి నార్మలా అబ్నార్మలా అనేది మనం డిసైడ్ చేయడం జరుగుతుందండి హిస్టరీ తీసుకొని. సో ఆ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఏంటి అనే వాటి గురించి మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మెనరేజియా అండి, అంటే హెవీ బ్లీడింగ్ అని చెప్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి ఎమెనోరియా అంటే periods అసలు రాకపోవడము. నెక్స్ట్ పిఎంఎస్ అంటే ప్రీమెన్స్ట్రల్ సిండ్రోమ్ అంటుంటాము. అండ్ తర్వాత వచ్చేసి పెయిన్ఫుల్ periods. ఈ నాలుగు టాపిక్స్ గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ వచ్చేసి పిఎంఎస్ అండి, ప్రీ మెన్స్ట్రల్ సిండ్రోమ్ అంటుంటాం. అంటే మనకి నెలసరి రావడానికి ఒక వారం లేదా పది రోజుల ముందు నుంచి మనకి లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయండి. అంటే ఇవి కొంతమందికి ఫిజికల్ లెవెల్లో కనిపిస్తాయి, కొంతమందికి మెంటల్ లెవెల్లో కనిపిస్తాయి. ఈ మధ్యకాలంలో చాలా మందికి అవేర్నెస్ ఉందండి. పిఎంఎస్ అంటే మగవాళ్ళకి ఆడవాళ్ళ లోపల కూడా అవేర్నెస్ అనేది పెరగడం జరిగింది. సో లక్షణాలు కనుక మనం తీసుకుంటే ఫస్ట్ మెంటల్లో చూసుకుంటే కాస్త ఇరిటబిలిటీ ఉంటుందండి వాళ్ళకి. ఇది ముఖ్యంగా చూస్తూ ఉంటాము, ఇరిటబిలిటీ లేదా యాంగర్ are mood swings అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఫిజికల్ లెవెల్లో కనుక మనం తీసుకుంటే స్టమక్ పెయిన్ ఉంటుంది, స్టమక్ పెయిన్ ఉంటుంది, బ్యాక్ పెయిన్ ఉంటుంది. అండ్ దాంతోపాటు లెగ్స్ లాగేసినట్టుగా ఉంటాయి, లెగ్ పెయిన్ ఉంటుంది. అండ్ క్రాంప్స్ ఉంటాయండి, స్టమక్లో అప్పుడప్పుడు క్రాంప్స్ ఉంటా ఉంటాయి. అంతేకాకుండా కాన్స్టిపేషన్ ఉంటుంది కొంతమంది లోపల, కొంతమంది లోపల డయేరియా అంటే మోషన్స్ అవుతూ ఉంటాయి కొంతమందికి. ఇంకొంతమంది లోపల తీసుకుంటే ఫుడ్ క్రేవింగ్స్ ఉంటాయండి చాలా మటుకు. అంటే చాలా ఆ ఫుడ్ తినాలి ఈ ఫుడ్ తినాలి అని క్రేవింగ్ ఉంటుంది కొంతమందికి పిఎంఎస్ లోపల. అండ్ అంతేకాకుండా కొంతమందికి ఏంటంటే వాళ్ళ యొక్క బ్రెస్ట్స్ అనేవి చాలా టెండర్గా అంటే చాలా నొప్పిగా ఉంటాయి ఒక రెండు మూడు రోజుల పాటు పీరియడ్ రావడానికి ఒక వన్ వీక్ ముందర బ్రెస్ట్ టెండర్నెస్ అనేది కూడా మనం చూస్తూ ఉంటామండి. అండ్ మెంటల్ లెవెల్లో చూసుకుంటే యాజ్ యూజువల్గా కొంతవరకు మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఇరిటబిలిటీ ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది, కొంతవరకు కోపం పెరగడం, ఇలాంటి లక్షణాలు అనేవి మనం పిఎంఎస్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇదేంటంటే పీరియడ్ రాగానే అంటే అపియరెన్స్ ఆఫ్ పీరియడ్ లోపల మనకి సిమ్టమ్స్ అనేవి తగ్గిపోవడం జరుగుతుంది. అంటే జస్ట్ పీరియడ్ రాకముందే ఉంటాయి, పీరియడ్ రావడా రాగానే ఈ లక్షణాలన్నీ మనకి కనిపించవండి. సో ఇదేంటంటే ఒక నార్మల్ ఫిజియలాజికల్ ఫెనోమెనా ఇది. కొంతమంది ఆడవాళ్ళ లోపల ఉంటుంది, కొంతమంది ఆడవాళ్ళ లోపల ఉండకపోవచ్చు. సో దీన్నే మనం ప్రీమెన్స్ట్రల్ సిండ్రోమ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఎమెనోరియా.
దీంట్లో మనకి ప్రైమరీ అమెనోరియా ఉంటుంది ఫస్ట్, నెక్స్ట్ వచ్చేసి సెకండరీ. ఓకే, ప్రైమరీ అమెనోరియా అంటే ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళు లోపల మెనార్కే అంటే వాళ్ళు ఫస్ట్ టైం వాళ్ళకి ఋతుస్రావం జరగడాన్ని మనం మెనార్కే అని చెప్తూ ఉంటాము. సో చాలామంది ఆడవాళ్ళ లోపల ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆడవాళ్ళ లోపల ఏంటంటే పదకొండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపల వాళ్ళకి పీరియడ్ అనేది ఫస్ట్ పీరియడ్ రావడం జరుగుతుందండి. సో కొంతమందికి మాత్రం పదహారు పదిహేడేళ్ళు వచ్చేంత వరకు కూడా ఫస్ట్ పీరియడ్ అనేది రాదు. సో దాన్ని మనం ప్రైమరీ అమెనోరియా కింద చెప్తుంటాం. అది ఎందుకు ఎందుకు రాదు కొంతమంది లోపల అంటే వాళ్ళకి కొన్ని కంజెనిటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. అంటే పుట్టుకతోటే వాళ్ళకి యూటరస్ చిన్నగా ఉండడం కావచ్చు, లేదా ఓవరీస్ లేకపోవడం కావచ్చు, లేదా ముఖ్యంగా పిట్యూటరీ గ్లాండ్ అండి. ఇక్కడ పిట్యూటరీ గ్రంథి అని చెప్తుంటాము. ఇది ఇది ఇచ్చే సిగ్నల్స్ వల్లనే మనకి అన్ని హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి. ముఖ్యంగా ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ బ్యాలెన్స్ అనేది మనకి పిట్యూటరీ గ్లాండ్ ఇచ్చే సిగ్నల్ వల్లే జరుగుతుంది. సో ఈ పిట్యూటరీ గ్లాండ్ సిగ్నలింగ్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల కూడా వాళ్ళకి ఈ పీరియడ్ రావడం అనేది డిలే అవ్వడం జరుగుతుంది. సో దీన్ని మనం ప్రైమరీ ఎమెనోరియా అని చెప్తూ ఉంటాము. సో నెక్స్ట్ వచ్చేసి సెకండరీ అమెనోరియా. సెకండరీ అమెనోరియాలో కొన్ని కండిషన్స్ ఉంటాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మహిళ ప్రెగ్నెన్సీలో ఉందనుకోండి, వాళ్ళకి కొద్ది రోజుల వరకు పీరియడ్ అనేది రాదు. సో దీన్ని మనం సెకండరీ అమెనోరియా కింద తీసుకుంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఆడవాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తుంటారో, అంటే బేబీస్ పుట్టిన తర్వాత ఎవరైతే మదర్ మిల్క్ ఇస్తూ ఉంటుందో ఆ మహిళకు కూడా చాలా మంది లోపల ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు పీరియడ్ అనేది రాకుండా ఉంటుంది. దీన్ని కూడా మనం సెకండరీ అమెనోరియా కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెనోపాజ్. అంటే నెలసరి లేదా ఋతు ఋతుచక్రం ఆగిపోయే సమయం, అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ తర్వాత చాలా మంది ఆడవాళ్ళ లోపల నెలసరి అనేది మెల్లిమెల్లిగా ఆగిపోతూ ఉంటుందండి. కొన్నిసార్లు ఒక మూడు నెలలకు ఒకసారి రావడం, కొన్నిసార్లు ఆరు నెలలకు ఒకసారి రావడం, అలా మెల్లిమెల్లిగా వాళ్ళకి సైకిల్ అనేది ఆగిపోతుంది. కొంతమందికి ఎట్ స్ట్రెచ్ ఒకటేసారి కూడా ఆగిపోయే మహిళలు ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ ఫిజికల్ అండ్ మెంటల్ కండిషన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మెనోపాజ్ని కూడా మనం సెకండరీ అమెనోరియా కింద తీసుకోవచ్చు. ఆల్రెడీ మెనోపాజ్ అయిపోయిన మహిళలు forty five plus fifty plus తర్వాత periods ఇంకా రాని మహిళలకు ఎప్పుడైనా వాళ్ళకి రక్తస్రావం కనిపిస్తే మటుకు వాళ్ళు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి, ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి పీరియడ్ రావట్లేదు, మెనోపాజ్ వచ్చేసింది అన్న తర్వాత ఎప్పుడో సడన్గా వెజనల్ బ్లీడింగ్ కనిపిస్తుంది అంటే మటుకు వాళ్ళు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇమీడియట్గా వాళ్ళు డాక్టర్ని సంప్రదించి దానికి సంబంధించిన ఫ్యాక్టర్స్ ఏంటో రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ అంటే ఎవరైతే మహిళ ప్రెగ్నెంట్ కాకుండా, బ్రెస్ట్ ఫీడింగ్ లేకుండా, మెనోపాజ్ కాకుండా నార్మల్ సైకిల్స్లో ఉండి ఆరు నెలల వరకు పీరియడ్ రాదో వాళ్ళని మనం సెకండరీ అమెనోరియా కింద తీసుకుంటాం. అది ఎందుకు జరుగుతుంది అంటే పీసీఓడి అండి, ముఖ్యమైన కారణం పీసీఓడి అండ్ థైరాయిడ్.
And hormonal imbalance. So ఎవరికైతే పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటే ఓవరీస్ లోపల సిస్టులు లేదా నీటి బుడగల సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో, ఎవరికైతే థైరాయిడ్, హైపోథైరాయిడ్ కానీ హైపర్ థైరాయిడ్ వల్ల బాధపడుతూ ఉంటారో, అండ్ దాంతోపాటు కొంతవరకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎవరైతే ఫేస్ చేస్తూ ఉంటారో వాళ్ళ లోపల ఈ సెకండరీ అమెనోరియా అనేది చూస్తూ ఉంటామండి. వీళ్ళ లోపల ఏంటంటే ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ మధ్యలో బ్యాలెన్స్ అనేది తగ్గడం ద్వారా మేల్ హార్మోన్స్ అనేవి పెరగడం జరుగుతుంది, టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెరిగిపోతాయి. సో దానివల్ల వాళ్ళు పీసీఓడి లోపల ల్యాండ్ అప్ అవుతారు. వీళ్ళకి ఏంటంటే ఆరు నెలలు వన్ ఇయర్ వరకు కూడా పీరియడ్ రాకుండా ఉంటుంది. కాబట్టి వీళ్ళు సెకండరీ అమెనోరియా కింద వస్తారు. వీళ్ళు ఖచ్చితంగా వెంటనే మెడికల్గా వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెనరోజియా అంటే ఎక్సెసివ్ బ్లీడింగ్ అండి. ఇప్పుడు సాధారణంగా మహిళకి ఇప్పుడు నెలసరి వచ్చింది అనుకోండి, maximum five days or six days cycle ఉంటుంది. అందులో ఒక మూడు రోజులు హెవీగా బ్లీడింగ్ అవుతుంది, మిగతా మూడు రోజులు స్పాటింగ్ లేదా అలా ఒక్కొక్కళ్ళ బాడీ టైప్స్ని బట్టి వాళ్ళ లోపల బ్లీడింగ్ అనేది జరుగుతుందండి. మ్యాక్సిమం ఒక ఆరు నుంచి ఏడు ప్యాడ్లు లేదా నాలుగు నుంచి ఐదు ప్యాడ్లు పర్ డే చేంజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎవరైతే పేషెంట్స్ లోపల మెనరోజియా అంటే ఎక్సెసివ్ బ్లీడింగ్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటామో వాళ్ళ లోపల గంటకు ఒకసారి, ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ప్యాడ్ చేంజ్ చేయాల్సి రావడం జరుగుతుంది. సో దాన్ని మనం ఎక్సెసివ్ బ్లీడింగ్ కింద తీసుకుంటాం. దీనికి కనుక కారణాలను తీసుకుంటే ఫస్ట్ కారణం వచ్చేసి ఫైబ్రాయిడ్ అండి. వీళ్ళ యొక్క గర్భసంచిలో ఎవరికైతే ఫైబ్రాయిడ్స్ ఉంటాయో వాళ్ళ లోపల ఇలా ఎక్సెసివ్ బ్లీడింగ్ అనేది మనం చూస్తూ ఉంటాము. అదే కాకుండా రకరకాల ఇన్ఫెక్షన్స్, అంటే సర్వైకల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేదా వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, లేదా కొన్ని రకాల థైరాయిడ్స్ లోపల కూడా చాలా ఎక్సెసివ్ బ్లీడింగ్ అనేది మనం చూస్తూ ఉంటామండి. సో దాంతోపాటు స్ట్రెస్, బాగా విపరీతంగా స్ట్రెస్లో ఉన్న మహిళల లోపల కూడా మనం ఎక్సెసివ్ బ్లీడింగ్ అనేది చూడడం జరుగుతుందండి. లేదా ఎండోమెట్రియోసిస్, ముఖ్యంగా ఎండోమెట్రియోసిస్ లోపల కూడా, లేదంటే కొన్నిసార్లు రీజన్స్ ఏమి ఉండవు, అలా కూడా మనకి బ్లీడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. డిస్ఫంక్షనల్ యూట్రైన్ బ్లీడింగ్ అని చెప్తూ ఉంటాము, డియూబీ కేసెస్. ఇవన్నీ మెనరేజియా కిందికి వస్తాయండి. సో ఎవరికైతే బాగా ఎక్కువగా బ్లీడింగ్ అవుతుందో వాళ్ళు ఇది నార్మల్ అని చెప్పి అనుకోకుండా ఖచ్చితంగా డాక్టర్ దగ్గరకు వచ్చి వాళ్ళ రూట్ కాజ్ ఏంటి అనేది వాళ్ళు డెరివేట్ చేసుకొని దాని ప్రకారంగా మందులు వాడాల్సిన అవసరం ఉంటుందండి. ఇప్పుడు పర్ సపోజ్ ఫైబ్రాయిడ్స్ అలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, స్టార్టింగ్ స్టేజ్లోనే కనుక వాళ్ళు సిస్ట్ సైజ్ తక్కువగా ఉన్నప్పుడు కనుక డిటెక్ట్ చేసుకున్నట్టయితే ఆపరేషన్తో అవసరం లేకుండా మీకు హోమియో మెడిసిన్స్ ద్వారానే ఫైబ్రాయిడ్స్ అనేవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎండోమెట్రియోసిస్ కావచ్చు, డియూబీస్ కావచ్చు, ఏవైనా కూడా చాలా సేఫ్ మెడికేషన్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి మీకు హోమియోలో. కాబట్టి ఏదైనా సిమ్టమ్ అబ్నార్మల్గా అనిపిస్తుంది అన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా, హోమ్ రెమెడీస్ పాటించకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించడం ద్వారా తొందరగా మీకు పరిష్కారం లభించడానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి డిస్మనోరియా అంటే పెయిన్ఫుల్.
కొంతమంది ఆడవాళ్ళ లోపల లిటరల్గా పీరియడ్ వస్తుంది అంటే భయపడతారండి. ఎందుకంటే విపరీతమైన పెయిన్ ఉంటుంది కొంతమంది లోపల. పెయిన్తో పాటు క్రాంప్స్, సివియర్గా క్రాంప్స్ ఉంటాయండి. లిటరల్గా పొట్ట పట్టుకొని వంగిపోయి విపరీతంగా ఏడుస్తుంటారు ఆ క్రాంప్స్ వల్ల. సో ఆ కేసుని మనం డిస్మెనోరియా కింద తీసుకోవచ్చు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే రీజన్ కనుక మనం తీసుకుంటే ప్రోస్టగ్లాండిన్స్ అంటామండి. ఇది ఒక హార్మోన్ టైప్ మెటీరియల్. మనకి గర్భసంచి గర్భసంచి లోపల ఉన్న లైనింగ్ నుంచి ఈ సెల్స్ అనేవి రిలీజ్ అయ్యి, ఈ hormone type of prostaglandins release అయ్యి రక్త మనం బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అయిపోతాయి అన్నమాట. సో అవేంటంటే సివియర్ క్రాంప్స్ని కలగజేస్తాయి. దానికి కారణాలు అంటూ స్పెసిఫిక్గా ఏం ఉండవండి. కొన్నిసార్లు ఫైబ్రాయిడ్స్ అయి ఉండొచ్చు, లేదా థైరాయిడ్స్ అయి ఉండొచ్చు, లేదా ఎక్సెసివ్ స్ట్రెస్ అయి ఉండొచ్చు. ఇలా రకరకాల కారణాల వల్ల ఈ డిస్మెనోరియా అనేది ఉంటుంది. క్రాంప్స్ అనేవి చాలా సివియర్గా ఉంటాయి వీళ్ళకి. కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళకి డిస్మెనోరియా వల్ల డయేరియా కూడా వస్తుందండి. అంటే మోషన్స్ అవుతూ ఉంటాయి. సివియర్ క్రాంప్స్ తోటి పాటు మోషన్స్ని కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవ్వరికి ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే డాక్టర్ని ఇమీడియట్గా కన్సల్ట్ చేయడం ద్వారా వాళ్ళకి మంచి సొల్యూషన్ అనేది లభించడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ప్రోస్టగ్లాండిన్స్ యాక్టివిటీని తగ్గించేలాంటి మందులు ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఈ క్రాంప్స్ కావచ్చు, లేకపోతే నొప్పి కావచ్చు తగ్గి వాళ్ళకి ఆ పీరియడ్ జర్నీ అనేది ఈజీగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పక్కింటోళ్ళకి ఏదో వర్కౌట్ అయిందని ఎవరో ఏదో చెప్పారని చెప్పి హోమ్ రెమెడీస్ పాటిస్తూ అలా కాంప్లికేట్ చేసుకోవడం కంటే ఏదైనా అబ్నార్మల్ సిమ్టమ్ ఉంది అనగానే ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే, నేను ఎప్పుడు చెప్తాను, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే కనుక మీరు డాక్టర్ దగ్గరకు వస్తే మీకు బెటర్ సొల్యూషన్ అనేది లభించడానికి అవకాశం ఉంటుంది. సో ఇవేంటంటే మనం ముఖ్యంగా ఎక్కువ మటుకు చూసే కంప్లైంట్స్ ఇవే. ఇంకొన్నిసార్లు ఏంటంటే ఒలిగోమెనోరియా అంటాము. అంటే తక్కువ బ్లీడింగ్ అవుతుంది వీళ్ళకి, లేదా పీరియడ్ సైకిల్స్ అనేవి తక్కువగా ఉంటాయి వీళ్ళ లోపల, లైక్ టూ డేస్ కావచ్చు, లేదా ఓన్లీ వన్ డే కూడా బ్లీడింగ్ అయ్యే వాళ్ళు ఉంటారు. దాన్ని మనం ఏంటంటే ఒలిగోమెనోరియా అని చెప్తూ ఉంటాము. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, జస్ట్ కొంతవరకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏ కేటగిరీలో ఉన్నా కూడా ఇమీడియట్గా వాళ్ళు అనాలిసిస్ చేసుకొని డాక్టర్ని సంప్రదిస్తే ఏంటంటే మంచి సొల్యూషన్ లభించడానికి అవకాశం ఉంటుంది. So thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.